ఏదో మేడం మాట్లాడుతాను. ఏమో ఫ్లాట్ కొనాలంటే ఆడో
డ్రాలో 5వ జతగా శ్రీ ఉరుకుందు ఈరన్న స్వామి ఆశీస్సులతో సురేంద్ర ఒక్క కోడే పట్టుకోవాలి, రెండు పట్టుకోవద్దు, ఒకటే ఉన్నారు, రెండు గడ్డకి ఇవ్వాలి.
కట్ చేసిలే ఎవరో
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్న సురేంద్ర గారి ఎడ్ల జత 300 అడుగుల దూరాన్ని 35 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి మొదటి రౌండ్ లో 7 సెకండ్లు వెనకబడి ఉన్నారు.
అలా కమిటీ వాళ్ళు నిలబడతాడండి మీరు, అంతమంది ఒకే చోట లైన్ సైడ్ ఉండాలి మీరు బాబు, చూసుకోవాలి లైన్.
రెండు చేతుల కొట్టకూడదు, కమిటీ వారు జాగ్రత్తగా తిరగాలి. మరి
కమిటీ వాళ్ళు చూసుకోవాలబ్బా.
రెండవ రౌండ్ పూర్తి. బాబు పగ్గాలు కొట్టద్దు, నాగేశ్వర ఎత్తులకు పగ్గాలు కొట్టద్దు. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్న 600 అడుగుల దూరాన్ని 1 నిమిషం 10 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి రెండవ రౌండ్ లో 20 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు.
అది ఏంటి కట్టుకుంటా అబ్బా నాయుడన్నా గోషని తిప్పి తిప్పి కట్టుకుంటా మాసిపోతావని, లేకుంటే దాన్ని ఆటకో ఒగి అంటాడు చూడు పెద్ద మనిషి. మెడేసుకోమంటారా? తదుపరి జతవారు మన గ్రామం నుంచి రాబోతున్నది, దయచేసి
రావాలి. నిజరం రాములు గారు జత సిద్ధంగా రావాలి. వేగం పెంచాలా నాగేష్ గారు? మూడవ రౌండ్ పూర్తి చేసుకున్న 900 అడుగుల దూరాన్ని 1 నిమిషం 50 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి మూడవ రౌండ్ లో 30 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. కాంపిటీషన్ జతలున్నాయి నాగేష్ గారు వెనక.
వేగం పెంచాలా సురేంద్ర గారు?
పగ్గాలు పైకి పెడతా, పగ్గాలు పై పెడతా బాబా సురేంద్ర, పగ్గాలు పై పెడతా.
ఏం పని?
వాళ్ళు గమనించాలి, పగ్గాలు కూడా కిందికి రాకుండా చూసుకోండి.
ముగ్గురు ఆటగాళ్ళే ఉండరు వెనక, ఏం చేస్తావు వాళ్ళకి, ఎక్కడ పోతావు తెలియదు. కుద్దేలు కళ్ళు ముచ్చుకొని ఆట ఆడుతున్నట్లేరు వీళ్ళు.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్న సురేంద్ర గారి ఎడ్ల జత 1200 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 40 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి నాలుగవ రౌండ్ లో 38 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. చప్పట్లు, కేకలు, విజయ్ రావాలి మరి.
దయచేసి కమిటీ వాళ్ళు ముగ్గురు మూడు దిక్కుల పంచవాంకాలు పోయినట్టు పోతారు. ఎద్దుల ముందులో పోయినారప్ప మీరు. తలాకు ఒక్కొక్క కూటమి పట్టుకొని పోతున్నట్టు పోతున్నారు. తదుపరి జత వారు దయచేసి అడ్వాన్స్
రెండు చక్రాలు టచ్ కావాలి. ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 25 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఐదవ రౌండ్ లో 47 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. రావాలి చప్పట్లు, కేకలు, విజయం రావాలి. బాబు దిగాలి, బాబు శ్రేణి దిగాలి.
సమయం లేదు మిత్రం, వేగం పెంచాలా సురేంద్ర గారు. ఆహా,
వెళ్ళే రౌండ్ ఆరవ రౌండ్.
చూసుకోవాల లైను.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్న అనగా 1800 అడుగుల దూరాన్ని సురేంద్ర గారి ఎడ్ల జత 4 నిమిషముల 15 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఆరవ రౌండ్ లో 55 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. వెళ్ళే రౌండ్ ఏడవ రౌండ్.
అంత దెబ్బ ఎందుకు పరిగెత్తాలప్ప లింగప్పన? అది పొడుగుదాన్ని వేసుకుని ఏడు బాయిలు పాటలు మారుతావు అక్కడ తోటకు. ఇతని రాజశేఖరణ మంచి ఆటగాడు, ఎవరో ఒకరు గట్టి నిలబడి అన్ని ఉంచిపోతున్నా. నాయకు ఉంచిపోయా, అతనికి లింగప్పన ఉంచిపోయా. ఒకరు పరిగెత్తండి సరిపోతారు, లేకపోతే వేగం పెంచారా మిత్రమా. తదుపరి రాము గారు మీదే జత, దయచేసి మీరు రెడీగా ఉండాలా.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్న 2100 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 10 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఏడవ రౌండ్ లో 50 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. సురేంద్ర గారు, మాచాపురం గ్రామం, దేవనకొండ మండలం, కర్నూలు జిల్లా వారి ఎడ్ల జత జత.
వేగం పెంచాలా మిత్రమా. ఇతని నాయుడు ఎట్ట పరిగెడతాడు చూడు. గుడికల్లా బంగారు పిల్ల అని ఒక అతను ఉండే, సేమ్ అతను ఎద్దు ఉరికినట్టు ఉరుకుతాడు వెనుక నుంచి. ఏమది పని అది? ఎద్దుల ముందు ఉండదు దయచేసి మీరు.
రెండు చక్రాలు టచ్ కావాలి, మళ్ళీ రెండు చక్రాలు టచ్ కావాలి.
8వ రౌండ్ పూర్తి చేసుకున్న 2400 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 5 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 8వ రౌండ్ లో 1 నిమిషం 3 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు.
ఇంకొంచెం వేగం సురేంద్ర గారు వేగం పెంచాలా? చిట్ట చివరి దాకా ఈ రోజు కాంపిటీషన్ చేతలే చూడండి. ఏమప్పా మేస్త్రి మనుషులు ఎంచుకుంటూ
వెళ్ళే రౌండ్ 9వ రౌండ్.
ఆ మేస్త్రేనా ఏ జనాల్ని ఎంచుకుంటావా ఏమి నువ్వు?
రెండు చక్రాలు టచ్ కావాలి.
అన్న రాము గారి చేత కనిపించట్లేదు, ఎక్కడుందో మరి.
9వ రౌండ్ పూర్తి చేసుకునే మీకు సమయం 3 నిమిషాలు మాత్రమే. 2700 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 55 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 9వ రౌండ్ లో 1 నిమిషం 4 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు.
ఇంకొంచెం వేగం పెంచాలా?
వెళ్ళే రౌండ్ 10వ రౌండ్. సురేంద్ర గారు హెవీ కాంపిటీషన్ జతలున్నాయనక.
ఇంకా కొంచెం వేగం పెంచాలా సురేంద్ర గారు? అన్న రామన్న మీ ఎద్దు కనిపించట్లు మన గ్రామం నుంచి వచ్చేటువంటి జతలు గద్దాల ఉరుకుందాపు గారు మన గ్రామం నుంచి రామన్న గారు అంటే జత ఎక్కడుందో కొంచెం దయచేసి సమయం దగ్గరుంది, ఇంకా రావాల వాళ్ళు కనిపించాలి, వచ్చేటప్పుడు సమయం అయిపోతుంది.
రెండు చక్రాలు టచ్ కావాలి బాబు, రెండు చక్రాలు టచ్ కావాలి.
ఏముంది ఊపిరి చేతిలో పట్టుకొని ఊపుతూ.
లే క్యాప్ ఉన్నాయా?
10వ రౌండ్ పూర్తి చేసుకున్న 3000 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 50 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 10వ రౌండ్ లో 1 నిమిషం 20 సెకండ్లకు సమయం 2 నిమిషములు మాత్రమే. వెళ్ళే రౌండ్ 11వ రౌండ్.
సురేంద్ర గారు సమయం లేదు.
ప్రస్తుతానికి మీరు మొదటి స్థానంలో కొనసాగాలంటే ఆ చివరికి వెళ్ళాలి, మరలా తిరగాలి. 14 అడుగుల 10 అంగుళాల దూరాన్ని లాగితే ప్రస్తుతానికైతే మొదటి స్థానంలో కొనసాగవచ్చును. మీకు మీ అకౌంట్ లో యొక్క 20,000 కూడా ట్రాన్స్ఫర్ చేయబడతాయి. గట్టి సొమ్మో కాదో మాకైతే తెలియదు.
ఆహా, దయచేసి తదుపరి జత రామన్న గారు మీ జత కనిపించాలి, ఇంకా సమయం లేదు. రామన్న గద్దాల ఉరుకున్న గారు రమ్మను, ఆ జతని సమయం దగ్గర ఈ జతకు కనిపించాలా?
ఆహా, 11వ రౌండ్ పూర్తి చేసుకున్న 3300 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 45 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 11వ రౌండ్ లో 1 నిమిషం 5 సెకండ్లు ముందంజ. సమయం 1 నిమిషం మాత్రమే. ప్రస్తుతానికి జత మొదటి స్థానంలో కొనసాగుతున్నారు.
సమయం లేదు మిత్రం, వేగం పెంచాలా?
ఆహా!
లింగప్ప గడ్డి కట్టప్ప తర్వాత నువ్వు. రాజశేఖర్ అన్న తడక గడ్డి కట్టిన తర్వాత.
ఆహా!
సురేంద్ర గారు ఇంకొంచెం వేగం పెంచా, చివరలో దింపాలా నువ్వు. అన్నా రాము గారు,
మీకు సమయం 30 సెకండ్లు మాత్రమే.
లేపంగా.
రాము గారు మీ జత కనిపించట్లేదు. గద్వాల ఉరుకుంది గారు జత రాలే, వస్తుందంటిది. అరే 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 కేక! ఆహా! ఆహా!
నో ఓ నో.
తదుపరి జత వారు దయచేసి అన్న గారు రావాలా రాము గారు?
డ్రాలో 5వ జతగా శ్రీ ఉరుకుందు వీరన్న స్వామి ఆశీస్సులతో సురేంద్ర గారు. సురేంద్ర బండి చెప్తాను, బండి అక్కడ పెట్టా, పాయింట్లు పెట్టు, మళ్ళీ ట్రాక్టర్ ఏంటి మాకు. సురేంద్ర గారు, మాచాపురం గ్రామం, దేవనకొండ మండలం, కర్నూలు జిల్లా వారి ఎడ్ల జత వారికి కేటాయించిన 10 నిమిషముల సమయం పూర్తయ్యేసరికి 3660 అడుగుల 6 అంగుళాల దూరాన్ని లాగి ప్రస్తుతానికి ఆ జత మొదటి స్థానంలో కొనసాగుతున్నారు. 3660 అడుగుల 6 అంగుళాల దూరాన్ని లాగి ప్రస్తుతానికి ఆ జత.